హాయ్ అండి, welcome to DeepuLatestcollection. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, లక్ష్మీ ఐడల్స్, బాలాజీ ఐడల్స్, కలసాలు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి గణేష్ అండి. మనకి స్మాల్ సైజ్ చూడండి ఎంత బాగున్నారో స్వామివారు. వెరీ స్మాల్ సైజ్ అండి, ఓన్లీ 2 ఇంచెస్లో వస్తుంది. మన ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 250 రూపీస్ అండి. కార్వింగ్ అంతా చాలా బాగా వచ్చింది, చాలా బాగుందండి ఐడల్ అయితేని. ఓన్లీ 250 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి గణేష్లోనే వేరే మోడల్ అండి. చూడండి, ఐడల్ కూడా మనకి యాంటిక్ ఫినిషింగ్లో వస్తుందండి, చాలా బాగుంది. ఓన్లీ 500 అండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్లో వస్తారండి. మనకి 3 ఇంచెస్ వస్తుంది. స్మాల్ సైజ్ వచ్చేసరికి ఓన్లీ 2 ఇంచెస్ అండి. వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారు అండి. మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, లక్ష్మీ ఐడల్స్ అయితే చాలామంది అడుగుతున్నారు. చూడండి, లక్ష్మీ అమ్మవారు మనకి చాలా బాగున్నారండి. మనకి బ్యూటిఫుల్ పీస్ అండి. మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓన్లీ 500 పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్లో వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు చూడండి, మనకి మకర తోరణంతో సహా ఉన్నారండి. మనకి ఇది కూడా బ్లాక్ యాంటిక్లో వచ్చింది, చాలా బాగుందండి. చూడండి, అమ్మవారు మకర తోరణంతో సహా వస్తుంది. ఓన్లీ 450 రూపీస్ అండి, చాలా బాగుంది. మనకి ఇది కూడా 3 ఇంచెస్లో వస్తుందండి ఐడల్లో, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో, చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి 800 అండి. కొంచెం వెయిట్ ఎక్కువలో వచ్చింది. మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. 4 ఇంచెస్లో వస్తున్నారు అమ్మవారు, చాలా బాగున్నారండి. ఓన్లీ మనకి 800 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్యాటర్న్ కూడా మనం చాలామంది అడిగారు. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ అండి. అమ్మవారు కూడా చూడండి, కార్వింగ్ అంతా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి మనకి ఫినిషింగ్ అయితేనే. మనకి ప్రైస్ వచ్చేసరికి 1450 అండి. 5 ఇంచెస్ హైట్లో వస్తున్నారు, 5 ఇంచెస్లో వస్తున్నారండి అమ్మవారు వచ్చేసి. చాలా బాగుందండి కార్వింగ్ అంతా కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకా కొంచెం పెద్ద సైజ్ అండి. అమ్మవారు కమలంలో కూర్చున్నారు చూడండి. కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది ఫినిషింగ్. అమ్మవారు కూడా చాలా కలగా వచ్చారండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 1800 అండి. మనకి 1.5 కేజీ వరకు వస్తుందండి వెయిట్ వచ్చేసరికి.
5.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారండి అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ అండ్ విష్ణు ఐడల్స్ అండి. చూడండి, మనకి లక్ష్మీ అమ్మవారు, విష్ణుమూర్తి అండి, శేషపాన్ పైన ఉన్నారు. చాలా బాగుంది చూడండి. మనకి స్మాల్ సైజ్ అండి. ఇది కూడా చాలా మంది అడుగున్నారు. ఓన్లీ 450 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ హైట్లో వస్తున్నారండి ఓన్లీ. మనకి ఈ లెంత్ కూడా ఓన్లీ 2 ఇంచెస్ అండి. 2.5 ఇంచెస్ వరకు వస్తుంది. ఓన్లీ 450 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి విష్ణు అండ్ లక్ష్మీ అమ్మవారండి. ఇలా సెట్ కింద వచ్చింది చూడండి, ఎంత బాగున్నారో, చాలా బాగుందండి. మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 900 అండి. మనకి హైట్ వచ్చేసరికి ఓన్లీ 4.5 ఇంచెస్లో వస్తున్నారండి. చాలా క్యూట్గా ఉందండి ఈ ఐడల్ అయితేని. మనకి ఇలా సెట్ కింద వస్తుంది. ఓన్లీ 900 అండి. చాలా బాగున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీలు అండి. సేమ్ సైజులో చాలామంది అడిగారు చూడండి. మనకి 3.5 ఇంచెస్ వస్తుందండి. ఐడల్ బ్లాక్ యాంటిక్లో వచ్చింది. ఓన్లీ 400 పడుతుందండి. చాలా బాగున్నారు స్వామివారు. మనకి అందులోనే కొంచెం వేరే ప్యాటర్న్ అండి. 4 ఇంచెస్ అండి. 450 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివ ఐడల్స్ అండి. శివ పార్వతులు. శివయ్య చూడండి, చాలా బాగుంది. కార్వింగ్ అంతా కూడా, ఫినిషింగ్ కూడా చూడండి, మనకి చాలా బాగా వచ్చిందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఈ ఐడల్ 800 అండి. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్లో వస్తున్నారండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివపార్వతులు అండి. ఈ ఐడల్స్ కూడా చాలా మంది అడుగున్నారు. మళ్ళీ ఇప్పుడు స్టాక్ అయితే వచ్చాయండి. మనకి హైట్ వచ్చేసరికి శివయ్య వచ్చేసరికి 4.5 ఇంచెస్ అండి. అమ్మవారు వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. చాలా బాగున్నాయి చూడండి ఐడల్స్ కూడా మనకి చాలా క్యూట్గా ఉన్నాయి. కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చాయండి. ఇవి ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి 950 రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రదోష దీపం అండి. శివదీపం ఈ విధంగా వస్తుంది చూడండి. మనకి ఇదంతా కూడా డిజైన్ కూడా వస్తుంది. చాలా బాగా వచ్చిందండి డిజైన్ అంతా కూడాని. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మనకి లోతు కూడా ఎక్కువ వస్తుంది. మనకి దియా హైట్ వచ్చేసరికి ఈ లింగం వరకు చూసుకుంటే 4.5 ఇంచెస్ వరకు వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ వస్తుందండి. బిగ్ సైజ్ అండి, చాలా బాగుంది. కార్వింగ్ కూడా చాలా బాగా వస్తుందండి మనకి డిజైన్ అంతా కూడాని.
ఓన్లీ 900 అండి, రీజనబుల్ ప్రైస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుర్గా అమ్మవారండి. ఈ ఐడల్స్ కూడా చాలామంది అడిగారు. ఓన్లీ 650 రూపీస్ అండి. మనకి కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్లో వస్తున్నారండి దుర్గా అమ్మవారు. ఓన్లీ 650 అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి గోదాదేవి అండి. 450 రూపీస్ పడుతుందండి ఐడల్ వచ్చేసరికి. ఫినిషింగ్ చూడండి, చాలా బాగా వచ్చింది. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లేట్ చూడండి. ప్లేట్కి మనకి దియాస్ అటాచ్డ్ అయిపోయి వస్తాయండి. అలాగే మనం కుంకుమ వేసుకోవడానికి కుంకుమ బర్నండి. నెక్స్ట్ గంధం, అక్షింతలు, పసుపు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. మనకి all in one purpose use అవుతుందండి. ఇలా 3 బౌల్స్ వస్తున్నాయి చూడండి. అండ్ 2 దియాస్ వస్తున్నాయండి. అయితే చాలా బాగుందండి. మనం రిటర్న్ గిఫ్ట్స్ అది కూడా ఇచ్చుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 520 రూపీస్ పడుతుందండి. మనకి ఈ ప్లేట్లు ఎంత వచ్చేసరికి ఇంచుమించుగా 7.5 8 ఇంచ్ వరకు వస్తుందండి. ఈ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ బౌల్స్ అండి. ఇవి కూడా మనకి పసుపు, గంధం, అక్షింతలు, కుంకుమ వేసుకోవడానికి యూజ్ అవుతాయండి. లైట్ వెయిట్ వస్తాయండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 65 రూపీస్ అండి. మీరు ఎన్ని కావాల్సిన తీసుకోవచ్చండి. లేదంటే మనం చిట్టి గాజులు ఇవన్నీ కూడా వేసుకుని పెట్టుకోవచ్చు అమ్మవారి దగ్గర. 9 బౌల్స్ అది తీసుకుని బాగున్నాయండి డిజైన్ అయితేని. రీజనబుల్ ప్రైస్ అండి. ఈచ్ బౌల్ వచ్చేసి ఓన్లీ 65 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి దియాస్ అండి. ఈ విధంగా అయితే వస్తున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఆయిల్ ఎక్కువ పడుతుందండి మనకి. ప్రైస్ వచ్చేసరికి ఇవి పెయిర్ కాస్ట్ 220 రూపీస్ అండి. ఇవి హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ వస్తున్నాయండి. విత్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తున్నాయి. ఓన్లీ 220 రూపీస్ అండి పెయిర్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ కమలం దియాస్ కూడా చాలామంది అడిగారు, మళ్ళీ స్టాక్ వచ్చాయండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. హెవీ వెయిట్ వస్తుందండి. ఇది 1 kg కంటే వెయిట్లో వస్తుంది. చాలా బాగుందండి. మనకి ఈ విధంగా బిగ్ దియా వస్తుందండి. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 1550 రూపీస్ పడుతుంది. సింగిల్గా కూడా తీసుకోవచ్చండి, లేదంటే పేరు కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ హైట్ అండి. మనకి దియా లోత్ వచ్చేసరికి 1.5 ఇంచెస్ అండి. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. చాలా బాగుంది. లీఫ్ దియాస్ అండి. ఇవి కూడా మళ్ళీ స్టాక్ వచ్చాయండి. ఈచ్ వన్ 200 అండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి 400 అండి. ఇవి కూడా చాలామంది అడిగారు. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ముక్కంటి దియా అండి.
ఈ విధంగా 3 దియాస్ అయితే వస్తాయండి. మనం 3 దియాస్ కింద పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 620 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి మనకి 5.5 ఇంచెస్ వరకు వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి 8, 8.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 620 రూపీస్ అండి. వచ్చేసరికి మనకి దియాస్లోనే వేరే మోడల్ అండి. ఫ్లవర్ డిజైన్లో వచ్చింది చూడండి. ఇవైతే చాలా స్ట్రాంగ్గా మందంగా ఉంటాయండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఈ విధంగా అయితే వస్తున్నాయండి. మనకి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువలో వస్తాయి. మనకి 2 ఇంచెస్ వస్తుందండి. దియా వచ్చేసరికి 2 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి తులసి కోట దగ్గర పెట్టుకునే దియాస్ అండి. ఇవి మనం పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. ఓన్లీ 200 అండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో మనకి. ఈ విధంగా అయితే వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మనకి ఇది హైట్ వచ్చేసరికి ఈ పై వరకు చూసుకుంటే 4.5 ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 200 అండి. మనకి శంఖం అండి, ప్లెయిన్లో వచ్చిందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది మనకి. ఇంచుమించుగా మనకి హాఫ్ కిలో వరకు వస్తుందండి. ఓన్లీ 650 రూపీస్ పడుతుంది చూడండి. చాలా బాగుంది. మనకి బిగ్ సైజ్ అండి. మనకి స్మాల్ సైజ్ నుంచి కూడా ఉన్నాయి. స్మాల్ సైజ్ వచ్చేసరికి 200 ml water పడుతుంది. 400 అండి. చూడండి డిజైన్ అంతా కూడా చాలా బాగా వస్తుంది మనకి. 400 అండి. ఇందులో బిగ్ సైజ్ అండి. మనకి ఒక 700 ml అలా పడుతుందండి వాటరు. ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. మనకి ఇది హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ వస్తుందండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి 3 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ప్లెయిన్లో వచ్చిందండి ఇది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. మనకి ఇది కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుందండి. చాలా మందంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ అండి. మనకి ఇది హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ అండి. 1 లీటర్ కెపాసిటీలో వస్తుంది. చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా చూడండి చాలా బాగుంది. బిగ్ సైజ్ అండి. మనకి లీటర్ పైనే పడతాయండి. ప్రైస్ వచ్చేసరికి 700 అండి. ఈ విధంగా అయితే వస్తుంది. మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ వరకు వస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి 5 ఇంచెస్ వస్తుంది. వచ్చేసరికి మనకి పంచహారతి స్టాండ్ అండి. ఇవి కూడా మనకి న్యూ మోడల్లో వచ్చాయి చూడండి. స్మాల్ సైజులో చాలా బాగున్నాయి. మనం ఇక్కడ 5 ఒత్తులు వేసుకుని పెట్టుకోవచ్చండి. మనం అమ్మవారి దగ్గర అది కూడా పంచహారతి కింద పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. మనకి ఈ విధంగా స్టాండ్ మోడల్లో వచ్చింది. ఓన్లీ 600 పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. చూడండి ఈ విధంగా 5 వస్తున్నాయి దియాస్ వచ్చేసరికి చాలా బాగుంది. మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ వస్తుందండి. మనకి ఈ విధంగా చూసుకున్నా కూడా 5 ఇంచెస్లో వస్తుందండి. లెంత్ వచ్చేసరికి ఓన్లీ 600 పడుతుందండి. ప్రైస్ వచ్చేసరికి రీజనబుల్ ప్రైస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తాంబూలం ప్లేట్ అండి. మనకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా, మనం తాంబూలం అది ఇచ్చుకోవడానికి అది కూడా యూజ్ చేయొచ్చండి. రీజనబుల్ ప్రైస్లో వస్తాయండి. మనకి ఇది లెంత్ వచ్చేసరికి 8 ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది. ఓన్లీ 250 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రసాదం బౌల్స్ అండి. ఇవి కూడా చాలామంది అడుగుతున్నారు. బిగ్ సైజ్లో తీసుకొచ్చామండి. ఇవైతే చాలా స్ట్రాంగ్గా వెయిట్లో ఉంటాయండి, మందంగా ఉంటాయి. ఇవి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసరికి 220 రూపీస్ పడుతుందండి. మనకి ఇప్పుడు నవరాత్రులు ఏదో వస్తున్నాయి కదా, వారాహి నవరాత్రులు, శ్రావణ మాసం అది 9 నైవేద్యాలు పెట్టుకోవడానికి కూడా తీసుకుంటారండి. అలాగే 5 కూడా పెట్టుకుంటారు. మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాల్సినా తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఇలా సెట్టింగ్ కింద కూడా తీసుకోవచ్చండి. ఈ ట్రేలో వచ్చేసి మనకి ఇలా 5 బౌల్స్ పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి. ఈచ్ బౌల్ వచ్చేసి మనకి 220 రూపీస్ పడుతుందండి. బిగ్ సైజ్ వస్తున్నాయండి ఇవి. ఈ విధంగా అయితే వస్తున్నాయి. నెక్స్ట్ ఈ ప్లేట్ వచ్చేసరికి 10 ఇంచెస్ ట్రే అండి. మనకి 10 ఇంచెస్ వస్తుంది. ఇవి కూడా మనకి చాలామంది అడుగుతున్నారు. ఇవి all in one purpose use చేయొచ్చండి. ఈ ట్రే కాస్ట్ వచ్చేసరికి మనకి 650 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ఈ బౌలు హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తుంది. విత్ వచ్చేసరికి 3.5 వస్తుందండి. ఈచ్ బౌల్ వచ్చేసి 220 రూపీస్ అండి.